దేవపురం అనే ఊరిలో వీరయ్య రాజమ్మ దంపతులు ఉండేవారు. వారికి గంపెడు సంతానం. తాతల నుండి వచ్చిన కొంత భూమిలో ఏడాదికి సరిపడా గింజలు పండించుకునేవారు. అలాగే అడవిలో నుండి దుంపలు పండ్లు తెచ్చుకొని దగ్గరలో ఉన్న సరస్సులో చేపలు పట్టి వాళ్ళ కుటుంబానికి సరిపోగా మిగతావి విక్రయించేవారు. గడిచే కొద్దీ వీరయ్యకు సోమరితనం పెరుగుతూ వస్తుంది. తన భార్యా పిల్లలు ఆహారం తెస్తే తినేవాడు, అంతేగాని తాను తీసుకొచ్చేది ఏమీ లేదు. అందువల్ల తనని వాళ్ళు ఎక్కడ తక్కువగా చూస్తారో అని భయపడి కుటుంబంలో ఒక వింత నియమం పెడతాడు. అదేంటంటే, ఎవరైతే ఇంటికి ఆహారం తీసుకొస్తారో అది వాళ్ళు తినకూడదు. రాజమ్మ మరియు పిల్లలకు ఆ నియమం న్యాయమైనది కాదు అని అనిపించినా ఇంటి పెద్ద కదా, ఎదురు చెప్పకుండా ఏకీభవిస్తారు. అలా ఎవరైతే ఆహారం తెస్తారో వాళ్ళు ఆ రోజు తినకుండా పస్తులుండేవాళ్ళు. ఇలా ఉండగా ఒకరోజు వీరయ్య పొరుగురికి వెళ్ళి వాళ్ళ మేనత్తని కలుస్తాడు. తిరిగి వస్తుండగా మార్గ మధ్యలో ఒక కొమ్ములు తిరిగిన పొట్టేలొకటి వీరయ్య మీదకి రావడంతో వీరయ్య దాన్ని వధిస్తాడు. దాన్ని భుజం పైన పెట్టుకుని ఇంటి దారి పడతాడు. మార్గ మధ్యలో వీరయ్యకు తాను పెట్టిన నియమం గుర్తొస్తుంది. దానితో ఒక పథకం పన్ని ఆ పొట్టేలును సరస్సు ఒడ్డున పెట్టి ఇంటికి వెళ్తాడు. కాసేపటికి కొడుకును పిలిచి సరస్సుకు వెళ్ళి నీళ్లు తెమ్మని చెప్తాడు. కొడుకు తండ్రి చెప్పాడు కదా అని అలానే వెళ్ళి నీళ్లు తీసుకుని ఇంటికి వస్తాడు. కానీ పొట్టేలు ఊసే లేదు. ఇప్పుడు వీరయ్య కూతుర్ని పిలిచి నీళ్లు తీసుకుని రమ్మంటాడు. కూతురు కూడా సరస్సు దగ్గరకు వెళ్ళి నీళ్లు మాత్రమే తీసుకువస్తుంది. వీరయ్యకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతకీ అక్కడ పొట్టేలు ఉందో లేదో అని చూడడానికి వీరయ్య సరస్సు దగ్గరకు బయలుదేరతాడు. ఈలోగా ఇద్దరు పిల్లలు తమ తల్లి వద్దకు వచ్చి జరిగినదంతా చెప్తారు. అప్పుడు రాజమ్మ, ఇదంతా మీ నాన్నగారి పథకంలా అనిపిస్తుంది, చూద్దాం ఆయన ఎంతవరకు వెళ్తారో అని అంటుంది. ఈలోగా సరస్సుకు వెళ్ళిన రాజయ్యకు పొట్టేలు అక్కడే కనిపిస్తుంది. తన పిల్లలకి అక్కడ పొట్టేలు కనిపించలేదేమో అని ఆ పొట్టేలుని తన ఇంటి వద్దకు తీసుకువచ్చి పెరడులో ఉంచి తన భార్యను పిలుస్తాడు. భార్యను పిలిచాక పెరడుని ఊడవమని చెప్తాడు. భార్య అలానే పెరడంతా ఊడుస్తుంది గాని ఆ పొట్టేల్ని అస్సలు పట్టించుకోదు. వీరయ్యకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
ఇంక చేసేదేం లేక వీరయ్య వెళ్ళి తన భార్యా పిల్లలను, అసలు మీకు అక్కడ పొట్టేలు కనపడడం లేదా అని అడుగుతాడు. అప్పుడు భార్యా పిల్లలు, మీరు చెప్పినట్టే వ్యవహరిస్తున్నాము, మీ నియమమే కదా అంటారు. అప్పుడు వీరయ్య కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండి నవ్వుకుని, సరే, ఇక నుండి ఎలాంటి నియమాలు లేవు, వెళ్ళి ఆ పొట్టేలను తీసుకురండి అని చెప్తాడు. ఆ రోజు నుంచి వీరయ్య కుటుంబం అంతా కలిసి ఆనందంగా భోంచేస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe.